లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని ఆయా గ్రామ పంచాయతీలలో నూతనంగా ఎన్నిక కాబడిన సర్పంచ్ వార్డుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆయా గ్రామాలకు కేటాయించిన ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో జరగ్గా, దండేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ప్రమాణం చేయగా ఉప సర్పంచ్, వార్డు సభ్యులు కూడా ప్రమాణం స్వీకరించారు. వీరిచే ఎంపీడీఓ ప్రసాద్ చట్టబద్ధంగా కార్యక్రమాన్ని పూర్తి చేసి పదవి బాధ్యతలను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పాల్గొని అభినందనలు తెలిపారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి పథంలో నడిచేలా సర్పంచ్కి పాలక వర్గంతో పాటు గ్రామ పంచాయతీలోని ప్రతి పౌరుడు తోడ్పాటును అందించాలని కోరారు.
ఒకసారి జరగండి. ఇటు దండలు ఇవ్వాలి లేడీస్. ఈ గంగారం కానీ. ఇలా భార్య భర్తలమ్మా. వార్డు నెంబర్.
అక్కడ భార్య.
ఈ నాగవల్ల భార్య కూడా వార్డు నెంబర్.
అక్కడ సుజాత.
మొత్తం భార్య భర్తలే. ఆరు సర్పంచ్.
జయ దగ్గర.
ఎవరి పార్టీకి వాళ్ళు ఉంటే మంచిగా పడాలి ఫోటోలు. మన నాగు వాళ్ళ భార్య మేడం. మూడో సుజాత.
నాగు వాళ్ళ భార్య. మూడో వార్డు నెంబర్.
రేవతి, నాలుగో వార్డు. శంకరన్న భార్య.
శంకర్ భార్య.
మాకు అధికారం ఉంది సార్.
గ్రామ ప్రజలకు, అలాగే గ్రామ పెద్దలకు, నూతనంగా సర్పంచ్ ఎలక్ట్ అయిన అజ్మీర్ రాజేశ్వర్ గారు, నాగు అని ఆ రోజు అదే గుర్తుంది నాకు, సర్పంచ్ నవీన్ గారు, అలాగే మా పార్టీ సీనియర్ నాయకులు రాజన్న గారు, ఇంకా మిగతా వార్డ్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే నూతనంగా ఎన్నికైన వార్డ్ మెంబర్లకు, సర్పంచ్, ఉప సర్పంచ్లకి అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దండేపల్లి గ్రామం ప్రతిసారి 2018 ఎన్నికలలో ప్రేమ్ సాగర్ రావు గారు నిలబడ్డప్పటి నుండి ప్రతి ఎన్నికలో కూడా మెజార్టీ ఇస్తున్నారు. గతంలో కూడా మా ఎంపీటీసీని గెలిపించడం జరిగింది, ముత్యాల సీన్ గారిని, అలాగే సర్పంచ్ని గెలిపించడం జరిగింది. ఈసారి కూడా భారీ మెజార్టీతోని మా పార్టీ అభ్యర్థి అజ్మీరా రాజేశ్వర్ గారిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామానికి సంబంధించి ఇంకా ప్రేమ్ సాగర్ రావు గారికి మరింత బాధ్యత పెంచిండ్రు మీరు. ఇంకా ఈ గ్రామ అభివృద్ధి కోసం ఆయన మీకోసం, మీ అందరి